సుందరాకాండము 12వ సర్గము. సీత మరణించియుండునని తలచి హనుమంతుడు దుఃఖితుడగుట, మరలా ఉత్సాహము తెచ్చుకొని సీతను వెదుకుట, ఆమెను ఎందను గానక చింతాక్రాంతుడగుట. స తస్య మధ్యే భవనస్య మారుతిః లతాగృహాంశ్చిత్రగృహాన్ నిశాగృహాన్ జగామ సీతాం ప్రతిదర్శనోత్సుకో న చైవ తాం పశ్యతి చారు దర్శనాం. సీతాదేవి దర్శనమునకై ఆరాటపడుచున్న మారుతి రావణ భవన సముదాయముల మధ్య గల లతాగృహములను, పొదరిండ్లను, చిత్రశాలలను, రాత్రి విహారములకు అనువైన మందిరములను వెదికెను. కానీ చక్కని చుక్కైన సీతాదేవి మాత్రం కనబడలేదు. స చింతయామాస తతో మహాకపిః ప్రియామపశ్యన్ రఘునందనస్య తాం ధ్రువం న సీతా ధ్రియతే యథా న మే విచిన్వతో దర్శనమేతి మైథిలి. శ్రీరాముని ప్రియపత్ని అయిన సీతాదేవి కనపడకపోవుటచే ఆ మారుతి ఇట్లు తలంచెను: నిజముగా సీతాదేవి తన ప్రాణములను నిలుపుకొని ఉండకపోవచ్చును. లేనిచో ఎంతగా వెతికినను ఆమె దర్శనము నాకు ఏల కలగదు. సా రాక్షసానాం ప్రవరేణ జానకీ స్వశీల సంరక్షణ తత్పరా సతీ అనేన నూనం ప్రతిదుష్టకర్మణా హతా భవేదార్య పథే పరే స్థితా. జానకీదేవి ఉత్కృష్టమైన ధర్మ మార్గమును అనుసరించునట్టిది. తన శీలమును సంరక్షించి కొనుటలో తత్పరురాలు. పతివ్రత అయిన అట్టి సీతాదేవి దుష్ప్రవృత్తి గల రాక్షసరాజైన ఈ రావణునిచే నిశ్చయముగా సంహరింపబడి యుండును. విరూప రూపా వికృత వివర్చసో మహాననా దీర్ఘ విరూప దర్శనాః సమీక్ష్య సా రాక్షసరాజయోషితో భయాద్వినష్టా జనకేశ్వరాత్మజ. రావణుని ఆజ్ఞలను తలదాల్చినట్టి రాక్షస స్త్రీలు భయంకరమైన ఆకారములను, క్రూర స్వభావములను, వికృతములైన ముఖములను, వికారములైన నేత్రములను కలిగి కాంతిహీనులై ఉన్నారు. అట్టి భీకరాకృతులను చూచి జానకీదేవి భయ విహ్వలయై కనపడకుండా దాగి ఉండవచ్చును. సీతామదృష్ట్వా హ్యనవాప్య పౌరుషం విహృత్య కాలం సహవానరైశ్చిరం నమేస్తి సుగ్రీవ సమీపగా గతిః సుతీక్ష్ణ దండో బలవాంశ్చ వానరః. అంగదాది వానరులతో కూడి ఇంతకాలము సీత జాడను తెలుసుకొనుటకు ప్రయత్నించితిని. కానీ ఆమె ఉనికి తెలియలేదు. పురుష ప్రయత్నమంతయు నిష్ఫలమైనది. ఇట్టి స్థితిలో సుగ్రీవుని వద్దకు వెళ్ళుట తగదు. అతడు మహాబలవంతుడు. వెళ్ళినచో తీక్ష్ణమైన దండన విధించును.
దృష్టమంతఃపురం సర్వం దృష్టా రావణయోషితః న సీతా దృశ్యతే సాధ్వీ వృథా జాతో మమ శ్రమః. రావణుని అంతఃపురమును పూర్తిగా గాలించితిని. రావణుని కాంతలు అందరునూ కనబడిరి. కానీ సీతా సాధ్వి మాత్రం కనబడలేదు. సముద్రమును లంఘించి వచ్చిన నా ప్రయత్నమంతయును వృధాయైనది. కిం ను మాం వానరాః సర్వే గతం వక్ష్యంతి సంగతాః గత్వా తత్ర త్వయా వీర కిం కృతం తద్వదస్య నః. నేను మరలి వెళ్ళినచో నా రాకకై నిరీక్షించుచుండు వానరులు అందరును నా చుట్టూను చేరి ఏమందురో గదా. ఓ వీరుడా, లంకకు వెళ్ళి నీవేమి చేసితివి, మాకు తెలుపుము అని అడిగెదరు. అదృష్టా కిం ప్రవక్ష్యామి తామహం జనకాత్మజాం ధ్రువం ప్రాయముపైష్యంతి కాలస్య వ్యతివర్తనే. ఆ జానకీదేవిని చూడకయే నేను వారికి ఏమని సమాధానమియ్యగలను? సమయము మించిపోయినచో వారు ప్రాయోపవేశము చేసెదరు. కిం వా వక్ష్యతి వృద్ధశ్చ జాంబవానంగదశ్చ సహ గతం పారం సముద్రస్య వానరాశ్చ సమాగతాః. సముద్రమును దాటి నేను వారిని చేరినచో నాతో కూడి వచ్చిన పెద్దవాడైన జాంబవంతుడు, యువరాజైన అంగదుడు, తక్కిన వానరులు ఏమందురో ఏమో. అనిర్వేద శ్రియో మూలం అనిర్వేదః పరం సుఖం భూయస్తత్ర విచేష్యామి న యత్ర విచయః కృతః. దిగులు పడకుండా ఉత్సాహముతో నుండుట వలన కార్యసిద్ధియు పరమసుఖము కలుగును. కనుక నేను ఇంతవరకు వెదకని ప్రదేశములన్నింటినీ గట్టిగా గాలింతును. అనిర్వేదో హి సతతం సర్వార్థేషు ప్రవర్తకః కరోతి సఫలం జంతోః కర్మ యత్ తత్ కరోతి సహ. ఎల్లవేళలను అన్ని సందర్భములలో ఉత్సాహము కలిగియుండుటయే శ్రేయస్కరము. అదియే మానవుల కార్యములను సఫలమునర్చును. తస్మాద నిర్వేదకృతం యత్నం చేష్టేహముత్తమం అదృష్టాం చ విచేష్యామి దేశాన్ రావణపాలితాన్. అందువలన దిగులు పడక గట్టి ప్రయత్నమునర్చెదను. ఇంతవరకును వెదకని రావణపాలిత ప్రదేశములన్నింటినీ అన్వేషింతును. ఆపానశాలా విచితాః తథా పుష్పగృహాని చ చిత్రశాలాశ్చ విచితా భూయః క్రీడాగృహాని చ నిష్కుటాంతరరథ్యాశ్చ విమానాని చ సర్వశః ఇతి సంచింత్య భూయోపి విచేతుముపచక్రమే. పానశాలలు మొదలుకొని పుష్పగృహములు, చిత్రశాలలు, క్రీడామందిరములను సైతము పరికించి వెదికితిని. గృహ్యోద్యానములు, అందలి వీధులను, భవనములను పూర్తిగా గాలించితిని. అయినను మరలా వెదకెదను. ఈ విధముగా ఆలోచించి ఆ మారుతి మరలా అన్వేషణకు దిగెను.
భూమి గృహాంశ్చైత్య గృహాన్ గృహాతి గృహకానపి ఉత్పతన్ నిపతంశ్చాపి తిష్టన్ గచ్చన్ పునః పునః అపానృణ్వంశ్చ ద్వారాణి కవాటాన్యవఘాటయన్ ప్రవిశన్ నిష్పతంశ్చాపి ప్రపతన్నుత్పతన్నపి సర్వమప్యవకాశం స విచచార మహాకపిః చతరంగుళమాత్రోపి నావకాశస్య విద్యతే రావణాంతఃపురే తస్మిన్ యం కపిర్న జగామసః. భూగర్భ గృహములను, దేవాలయములను, విహారార్థము దూరముగా నిర్మింపబడిన గృహములను పట్టి పట్టి వెదకెను. ఎత్తైన ప్రదేశములకు ఎగబ్రాకుచు దిగుచు నిలబడుచు ముందుకు సాగుచు తలుపులను తెరచుచు మూయుచు లోనికి ప్రవేశించుచు బయటికి వచ్చుచు దిగుచు ఎక్కుచు అన్ని ప్రదేశములందును సంచరించెను. రావణాంతఃపురమున ఆ హనుమంతుడు వెదకని స్థలమే లేదు. అతడు ప్రతి అంగుళమును గాలించెను. ప్రాకారాంతరరథ్యాశ్చ వేదికాశ్చైత్య సంశ్రయాః దీర్ఘికాః పుష్కరిణ్యశ్చ సర్వం తేనావలోకితం. ప్రాకారములయందు మధ్యగల వీధులను, నాలుగు కూడళ్లను ఆశ్రయించిన మహావృక్షములను, అచటి వేదికలను, దిగుడు బావులను, సరస్సులను అతడు పరిశీలించి చూసెను. రాక్షస్యో వివిధాకార విరూపా వికృతాస్తదా దృష్టా హనుమతా తత్ర నతు సా జనకాత్మజ. వికృతములైన వివిధాకారములు గలవారును అంగవికారములు గలవారును రాక్షస స్త్రీలను హనుమంతుడు గాంచెను. కానీ ఆయనకు జానకి జాడ మాత్రం దొరకలేదు. రూపేణా ప్రతిమాలోకే వరా విద్యాధర స్త్రియః దృష్టా హనుమతా తత్ర నతు రాఘవనందిని. లోకమున సాటిలేని సౌందర్యము గల విద్యాధర స్త్రీలు మారుతికి అచ్చట కనబడిరి. కానీ రామపత్ని మాత్రం కనబడలేదు. నాగకన్యా వరారోహాః పూర్ణచంద్ర నిభాననాః దృష్టా హనుమతా తత్ర నతు సీతా సుమధ్యమా. పూర్ణచంద్రబింబము వంటి అందమైన ముఖములు గలవారును మంచి రూప వైభవములు గలవారును అగు నాగకన్యలు ఆ హనుమంతునకు కనబడిరి. కానీ చక్కని చుక్క సీతాదేవి మాత్రం కనబడలేదు. ప్రమథ్య రాక్షసేంద్రేణ నాగకన్యా బలాధృతాః దృష్టా హనుమతా తత్ర నసా జనకనందిని. రావణునిచే బలాత్కారముగా తీసుకొని రాబడి నిర్బంధములోనున్న నాగకన్యను మారుతి చూచెను. కానీ జానకీదేవి మాత్రం కనబడలేదు. సో పశ్యంస్తాం మహాబాహుః పశ్యంశ్చాన్యా వరస్త్రియః విషసాద ముహుర్ధీమాన్ హనుమాన్ మారుతాత్మజః. మహాబాహువు బుద్ధిశాలియు వాయునందనుడు అయిన హనుమంతుడు ఇతర సుందరీమణులను ఎందరినో గాంచెను. కాని సీతాదేవి మాత్రం కనపడకుండుటచే అతడు మిక్కిలి విచారగ్రస్తుడయ్యెను.
ఉద్యోగం వానరేంద్రాణం ప్లవనం సాగరస్య చ వ్యర్థం వీక్ష్యానిలసుతః చింతాం పునరుపాగమత్. సీతాన్వేషణకై కిష్కింధ నుండి అన్ని దిక్కులకు వెళ్ళిన వానరుల ప్రయత్నములను, తాను సముద్రమును లంఘించి వచ్చుటయు వ్యర్థమైనవని భావించి అనిలసుతుడు మరలా మిక్కిలి చింతాక్రాంతుడయ్యెను. అవతీర్య విమానాచ్చ హనుమాన్ మారుతాత్మజః చింతాముపజగామాధ శోకోపహతచేతసః. వాయుసుతుడైన హనుమంతుడు విమానము నుండి కిందకి దిగి మిక్కిలి కలవరపాటునకు లోనైన వాడై దీర్ఘాలోచనలో పడెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే ద్వాదశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరాకాండమునందు ఇది 12వ సర్గము.